వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫండే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం కేక కాదు నెమలి కేకి. రెండు నిలువు కొన్ని పప్పు దినుసులు కూరలు కలిపి వండే అన్నం కిచిడి. ఏడు అడ్డం బ్రహ్మ విరించి. ఒకటి నిలువు పసిపిల్లలు పెట్టేది కేరింత. తొమ్మిది అడ్డం అబద్ధం ఆడితే గోడ కట్టినట్లు ఉండాలి కానీ ఇది పెట్టినట్లు కాదు తడిక. పది నిలువు శ్రీదేవి భర్త బోని డాష్ కపూరు. పద్నాలుగు అడ్డం దేవుడికి చేసేది పూజ. పదిహేను నిలువు రొంప జలుబు. ఇరవై అడ్డం సూర్యునికి అతి దగ్గరగా ఉన్న అతి చిన్న గ్రహం బుధుడు. పదిహేడు నిలువు ముళ్ళపూడి వెంకటరమణ సృష్టించిన చిచ్చర పిడుగు బుడుగు. ఇరవై మూడు అడ్డం లక్ష్యం గురి. ఇరవై నాలుగు నిలువు వ్యర్థం రిత్త. మూడు అడ్డం కాకి కాదు దాన్ని గుర్తు చేసే ఒంటరి మనిషి ఏకాకి. ఐదు నిలువు చక్ అనని చక్కిలం, చక్కిలంలో చెక్ తీసేస్తే మిగిలేది కిలం. ఎనిమిది అడ్డం పెళ్లి నిశ్చయమైనట్లు గుర్తుగా ఇచ్చిపుచ్చుకునేది తాంబూలం. అలానే మూడు నిలువు పొలాలకు బావినీరు పెట్టేందుకు చేసే ఏర్పాట్లలో ఒకటి ఏతాం. నాలుగు నిలువు ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూలు. పదకొండు అడ్డం డోసుకు తడబడి అదో ఆట అయింది సుడోకు. ఆరు నిలువు కొరియా దేశపు యుద్ధ విద్య తైక్వాండో. ఆరు అడ్డం నూనె తైలం. పదకొండు నిలువు వేలు వీరభద్రరావులను కలిపి డాష్ జంట అంటారు సుత్తి జంట. సుత్తివేలు సుత్తి వీరభద్రరావు గారు.
పన్నెండు నిలువు పక్షిగూడు కులాయం. పద్దెనిమిది అడ్డం పాడదగినది గేయం. పద్దెనిమిది నిలువు ఎగతాళి గేలి. ముప్పై ఒకటి అడ్డం ఈవి దానం. ముప్పై ఒకటి నిలువు సేవకురాలు ఓ సినిమా టైటిల్ కూడా దాసి. ఇరవై ఐదు నిలువు మోము వదనం. ముప్పై నాలుగు అడ్డం హిందువులకి పవిత్రమైన చెట్టు తులసి. ఇరవై తొమ్మిది నిలువు ఒడ్డు దరి. ఇరవై ఎనిమిది అడ్డం గాడి తప్పిన వాడు ఈ జంతువుకి దగ్గరగా ఉంటాడు గాడిద. ఇరవై రెండు నిలువు వ్యాకరణంలో సంధి వలన టు అనే అక్షరం రావడం టుగాగమం. ముప్పై మూడు అడ్డం చెడు కాదు మంచి. ఇరవై ఒకటి అడ్డం సేవకుడు బంటు. పదహారు అడ్డం పువ్వులు విరులు. పదహారు నిలువు ఆలస్యం విలంబం. పంతొమ్మిది అడ్డం కాటుక కజ్జలం. పదమూడు నిలువు శ్రీకృష్ణుని నగరం ద్వారక. ముప్పై రెండు అడ్డం ప్రణవం ఓం. ముప్పై అడ్డం కంటె వంటి కంఠాభరణం అడ్డిగా. ఇరవై ఏడు నిలువు వెనుదిరిగిన శత్రువు అరి తిరగేసి రాయాలి. ఇరవై ఆరు అడ్డం గొప్ప భారీ. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.